నమస్తే అండి. ఏపీలో భారీ వర్షాల కారణంగా జనజీవనం అతలాకుతలమైపోయింది. బుడమేరు కారణంగా విజయవాడ భయభ్రాంతులతో గజగజ వణికి అతలాకుతలమైపోయారు విజయవాడ ప్రజలు. బుడమేరు కారణంగా విజయవాడ జలదిగ్బంధమైంది. అనేక కాలనీలు కాలనీలే జలదిగ్బంధంలో మునిగిపోయాయి. ఈ నేపథ్యంలో బుడమేరు వరద గురించి వెలగలేరు డీఈ మాధవ్ సంచలన కామెంట్స్ చేశారు. ఆయన సాక్షి మీడియాతో మాట్లాడుతూ, బుడమేరు వరదలు మానవ తప్పిదమే, ఫ్లడ్ వస్తుందని మాకు ముందే తెలుసు. శనివారం మధ్యాహ్నమే ప్రభుత్వాన్ని అలర్ట్ చేశాం. గేట్లు తెరవాల్సి వస్తుందని ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చాం. నలభై ఐదు వేల క్యూసెక్ల వరద వస్తుందని అంచనా వేశాం. గేట్లు ఎత్తుతాం, నీళ్లు వదులుతున్నాం అని కూడా చెప్పాం అని ఆయన చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా అంతకుముందు విజయవాడ వరదలపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధినేత కూడా ఈ విషయం మీద ప్రస్తావన చేశారు. ఈ వరదలు కేవలము ప్రభుత్వ నిర్లక్ష్యం వలననే వచ్చినవేనని అన్నారు. ఇట్లాంటి ప్రకృతి విపత్తు వస్తుందని ముందే తెలుసు కదా, దాని నుంచి తప్పించుకోవట తప్పించుకోకపోవడము, నిర్లక్ష్య ధోరణితో ఉండడం అది ముమ్మాటికి ప్రభుత్వం తాలూకా వైఫల్యమే అని ఆయన విమర్శించారు. చంద్రబాబు ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఉంటే ప్రమాదం తప్పేదని చెప్పారు. కరకట్టపై ఉన్న చంద్రబాబు ఇంటిని కాపాడుకునేందుకు ఇలా చేశారని మండిపడ్డారు. విజయవాడ ప్రజలను ఇంతటి ఇబ్బందులకు గురిచేసి ముప్పై రెండు మంది ప్రాణాలను బలి తీసుకున్న చంద్రబాబు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. జై శ్రీరామ్.